ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసేదానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం, కోటి మందిని దీంట్లో భాగస్వామ్యం చేసి కోటి మంది దగ్గర సంతకాలు పెట్టించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చినటువంటి ఉద్యమం ఈరోజు ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం, ప్రతి వాడకి కూడా విస్తరించింది. అనేక మంది అంటే సుమారుగా కోటి మంది దగ్గర పెట్టించాలనుకున్నటువంటి ప్రజా ఉద్యమం ఈరోజు సుమారుగా అనుకున్న దానికంటే కూడా ఒక 30% దాకా కూడా అధికంగా ఈరోజు సంతకాలు పెట్టి అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనడం చాలా సంతోషంగా కూడా ఉంది. సుమారుగా 50 రోజుల పాటు, ఇంకా 50 రోజులకు పైగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేసినాం. అనేకమైనటువంటి కార్యక్రమాలలో, ప్రజా ఉద్యమాలలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కూడా ఇవన్నీ జరిగినాయి. అయితే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి అన్ని పార్టీల వాళ్ళు కూడా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ, జనసేన అందరూ కూడా దీంట్లో సంతకాలు పెట్టి ముందుకు రావడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. దీనికి కారణం కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారన్న ఒక కారణం మాత్రమే కాదు, అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడికి చెంప చెల్లుమనేలాగా అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంకి వచ్చేటప్పటికి మేము అనుకున్నటువంటి లక్ష్యం 60,000 సంతకాలు పెట్టించాలనుకుంటే సుమారుగా 75,000కు పైగా సంతకాలు పెట్టడం కూడా జరిగింది. వాటన్నింటినీ కూడా రేపటి రోజున నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి జిల్లా పార్టీ ఆఫీస్కి కూడా పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి డివిజన్ నుంచి కూడా కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కానీ, ఈ కార్యక్రమంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని చెప్పి కార్యకర్తలు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.